గురుగారు, అసలు ఇంతకీ ఈ భైరవులు అంటే ఎవరండి?
యాక్చువల్గా మీరు సృష్టి ఆరంభం అనేది ఒకటి జరిగింది, మీకు అందరికీ తెలుసు. ఆ టైంలో బ్రహ్మ, విష్ణు, మహేషులు ముగ్గురు వచ్చినారు. ఇందులో నానా రకాలైన కథలు ఉన్నాయి. ఫస్ట్ కొంతమంది శివుడు ఫస్ట్ వచ్చినాడు, కొంతమంది విష్ణుమూర్తి ఫస్ట్ వచ్చినారు అంటారు, కొంతమంది ముగ్గురు ఫస్ట్ వచ్చినారు అంటారు. ఇవన్నీ తర్వాత విషయం. కాకపోతే ఆ టైంకి బ్రహ్మకి ఈగో వచ్చింది. బ్రహ్మకి ఇప్పుడు 5 తలలు ఉంటాయి అనమాట. అయితే 5 తలలు ఒక తలకి ఈగో వచ్చింది, నేనే మెయిన్ హెడ్ బ్రహ్మ, నేనే సృష్టికి తయారు చేస్తాను, నా తర్వాతనే కదా విష్ణువు, నా తర్వాతనే శివుడు అని ఒక ఈగో వచ్చింది అనమాట. ఆ ఈగో వచ్చేటప్పుడు ఆయన విష్ణుమూర్తితో ఫైటింగ్ అనేది జరిగింది. ఆ టైంకి శివుడు రాలే ఫస్ట్, అప్పుడు వీళ్ళు ఇద్దరే వచ్చిన ఫస్ట్. నేనే గొప్ప నేనే గొప్ప అనేది బ్రహ్మ అక్కడ చెప్పడం, బ్రహ్మ ఇంకా విష్ణు కాదు అలా కాదు బ్రహ్మ, అలా నువ్వు అనుకోవడానికి వీల్లేదని విష్ణుమూర్తి ఆయన సంజాయించడం, వీళ్ళిద్దరికీ గొడవలు ఫుల్ జరిగింది. అయితే ఒక ఆకాశలింగం అనే ఒక లింగం, దానికి ఆరంభం లేదు అంతం లేదు, అటువంటి ఒక లింగం స్వయం ప్రకటించింది, తాను తానే అది వచ్చింది. అయితే మీ ఇద్దరిలో ఎవరు గొప్ప?
అగ్నిలింగం కదా.
ఆకాశలింగం, అగ్నిలింగం, నిప్పుతో యుక్తమైన లింగం, ఒక పెద్ద లింగం వచ్చింది, దానికి ఆకాశలింగం అంటారు. యాక్చువల్గా అగ్నిలింగం కాదు, ఆకాశలింగం. దానికి అంతం లేదు, పైన అంతం లేదు. అయితే ఎవరైతే మీరు ఇద్దరిలో దీని అంతం, ఇప్పుడు ఒక వైపు నుంచి బ్రహ్మను పైకి పో, దీని స్టార్టింగ్ పాయింట్ చూడు, విష్ణు దాన్ని ఎక్కడ అయితే దాన్ని ఒక కింద భాగం, ఆ భాగాన్ని చూడు. నువ్వు ఇన్ కేస్ దీన్ని ఎండ్ కింద చూసుకున్నావు అంటే Vishnumurthy is a great. In case Brahma పైన అన్నిటికన్నా పైన భాగం చూసుకున్నంటే బ్రహ్మ గ్రేట్ అని చెప్తారన్నమాట. ఆ టైంలో ఏంటంటే బ్రహ్మ పైన పోతే ఉన్నారు, కాకపోతే బ్రహ్మకి ఈగో, నేనే గొప్ప, నేను ఇవన్నీ చూసుకోవడం ఎందుకు, నాకు ఎట్లయినా నాకు ఏజ్ తెలిసిపోతుందిలే, అక్కడ ఆగిపోయి ఒక తనకు సృష్టి చేస్తాడు, ఒక పూల్ని కూడా సృష్టిస్తాడు అనమాట. ఆ పూల్ని సృష్టించి అది ప్రూఫ్ కింద పువ్వుని పెట్టేసి మళ్ళీ విష్ణుమూర్తిని పిలిచి, నేను చూసుకున్నాను, నేనే గ్రేట్, I'm only ఈ సృష్టికి అధిపతి, నేనే ఈ సృష్టికి దేవతలు చెప్పేసి ఆ పువ్వులు ప్రూఫ్ కింద విష్ణుమూర్తికి చూపిస్తారు. ఆ పువ్వు కూడా కరెక్ట్ వెళ్ళి అబద్ధం మాట్లాడుతుంది. ఆ టైంలో ఈ లింగం లోపల నుంచి ఒక అద్భుతమైన శక్తి మహాదేవుడు బయట వస్తారు మనం. అది మహాదేవుడు వచ్చిన స్వరూపం లో ఆయన ఆ రూపాన్ని ఆయన భైరూపం అంటే, ఎందుకంటే ఇంటికంతా కుల్లగుని ఉగ్రంగుని భయంకరమైన రూపం. ఆ రూపంతో అంటే ఒక బాలుడు రూపం కింద వస్తాడు. ఈ చిటికేల గోన్ నుంచి ఆ ఐదో తల ఏదైతే తల అబద్ధం చెప్తుంది ఆ తల ఒక కట్ చేస్తాడు అనమాట. ఆ తల కట్ చేసేస్తాడు. అయితే అప్పుడు బ్రహ్మ చతుర్ముఖి అవుతుంది. అయితే భైరవుడికి ఆ ఏదైతే ఫస్ట్ చిన్న బాలుడు రూపంలో ఆయన వచ్చినాడు ఆ రూపాన్ని బటుక భైరవ రూపం అంటారు అనమాట. అయితే ఇక్కడే స్టార్టింగ్ సృష్టి స్టార్టింగ్లో ఫస్ట్ భైరవుడు అవతారం వేసాడు, ఆ అవతారం బటుక భైరవు. దాని తర్వాత భైరవులు ఎన్నెన్నో రకాలైన అవతారాలు వచ్చినారు. అయితే ఇక్కడ భైరవ్ అనే శబ్దానికి కూడా ఒక మీనింగ్ ఉంది స్పెషల్గా.
ఓహో.
భైరవ్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, ఇప్పుడు మనం నార్మల్గా పూజలు చేస్తున్నాం కదా, అమ్మవారి పూజలు ఏ పూజ అయినా చేస్తున్నాం, మీరు ఎన్ని పూజలు చేస్తున్నాం, మనకు ఒక నియమం అందరికీ నార్మల్ హిందువులు అనే వాళ్ళకి అందరికీ తెలుసు. ఫస్ట్ మనం గణపతి పూజ చేస్తాం, తర్వాత మిగతా దేవతలకి పూజ చేస్తాం. ఎందుకంటే గణపతికి వరం అన్నారు, ప్రథమ పూజ్యుడు, ఆయన పూజ చేసి మిగతా పూజ చేస్తే వాళ్ళకి ఫలం వస్తుంది.
అలాగనే దేవి మార్గంలో, దేవి ఉపాసనా క్రమ మార్గంలో అన్నిటికన్నా ముందు, అమ్మవారి కన్నా ముందు ఒక శక్తిని పూజ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. ఆ శక్తి భైరవుడు, అమ్మవారు కొడుకు. Bhairava means nothing but son of Kali, son of mother god. అమ్మవారు ఏ అమ్మవారికి పూజ చేస్తున్నా ఆమె కొడుకు ఉంటాడు అనమాట. అందుకోసం భైరవుడు. భైరవుడు అంటే కాళీమాత కొడుకు కాలభైరవుడు, రైట్. తారాదేవి కొడుకు ఉంటాడు అనమాట, అక్షోభ్య భైరవ్. అలా ఒక్కొక్క దశమహావిద్యలు ఉన్నారు. అలా ఎన్నో రకాలైన శక్తులు ఉన్నాయి. వాళ్ళందరికీ ఒక కొడుకులు ఉన్నారు, వాళ్ళు భైరవ్ అంటారు. అయితే ఇక్కడ నాకు 2009లో నాకు భైరవ స్థానం దొరికిందంటే అక్కడ రెస్పాన్సిబిలిటీ అనమాట. ఇది ఒక పోస్ట్, ఇది ఒక పోస్ట్.
ఆహా!
ఇప్పుడు నేను ఒక సాధు ఉన్నానంటే I'm not feeling I'm a sadhu, నాకు ఇంత సాధన వచ్చి శక్తి వచ్చింది, I'm not feeling, ఇవన్నీ నేను ఇది ఒక నా డ్యూటీ అని భావించి నేను ఆ డ్యూటీని పరిపక్వంగా నేను చేయాలని ఒక ఆలోచన. భైరవ్ అని పోస్ట్ అంటే భైరవ పోస్ట్ ఏంది? భరణ రవణ పోషణ్. భరణ అంటే రవణ పోషణ్.
భరణ, రవణ, పోషణ.
ఈ భరణ్ అంటే ఏంది? భరణ్ అంటే ఫుల్ఫిల్నెస్. ఎవరికైతే ఏదైతే కావాలి, ఇప్పుడు ఆయనకి అన్నం కావాలి, నా దగ్గర నుంచి పాసిబుల్ అవుతుందంటే నేను నా యొక్క సామర్థ్యం నుంచి కంప్లీట్గా సామర్థ్యం యూజ్ చేసి ఆయనకు అన్నం దొరికినట్టు నేను చేయాలి. That is a Bharan, ఫుల్ఫిల్గా చేయాలి. నా శిష్యులు నా దగ్గర జ్ఞానం, వాళ్ళకి జ్ఞానం కావాలి, వాళ్ళకి జ్ఞానంలో ముందు పోవాలి, వాళ్ళు సాధన చేయాలి, ఒక స్థాయికి చేరాలని వాళ్ళకి ఆలోచన. అయితే అవన్నీ నేను అందిస్తాను. ఆ పోస్ట్ పేరు భరణం, రైట్.
హుహు.
సెకండ్ రవణ. రవణ అనే దానికి ఇంకొక సౌండ్ ఉంది. రవణ అంటే that is a sound.
హ్మ్.
సృష్టి అన్నిటికీ నేను ఒక సౌండ్ అంటే ఒక సౌండ్, భైరవుడు అంటే రవణ చేస్తాడు అంటే సౌండ్ చేసి చెప్తాడు, సత్యమలేది ఉంది, లేలలేది ఉంది, ఎవ్వరు అధర్మ పాపం చేసుకోవడానికి వీల్లేదు. ఆ గట్టిగా చెప్పేటోడు, ఆ సత్తతలు చెప్పేటోడు, ఎవ్వరు పీకలేరు, ఎవ్వరు అధర్మం చేయలేరు. That is Ravana.
హుహు.
ఇప్పుడు మీరున్నారు, అక్కడ కూర్చొని ఉన్నారు, నేను భైరవి, నేను భైరవాలి బలికోలి, మీరు కూడా స్వతహాగా సంకల్పం తీసుకుని, ఆయన కూడా సంకల్పం తీసుకుని భైరవుడు కావచ్చు.
హ్మ్.
గురువుల గ్రంథంలో అయితే that is the secondary, అది పవర్స్ ఆఫ్. కానీ ఈ రెస్పాన్సిబుల్ లెవెల్లో ఆయన తీసుకోవచ్చు. నేను కూడా అమ్మారు కొడుకు కదా, నేను కూడా భైరవుడు కదా, ఉండు నువ్వు కరెక్టే, కానీ రెస్పాన్సిబిలిటీ తీసుకునే వాళ్ళు కూడా అవుతావు. ఒక్కడు లీడీ ఆయన ఉన్నాడు, ఆయనకు అన్నం తెచ్చుకుంటే పర్వాలేదు. నువ్వు సత్యం ధర్మం గురించి నలుగురికి చెప్తున్నా, ప్రచారం చేస్తున్నట్టు that is రవాలు. ధర్మం గురించి నలుగురికి తెలియాలి, సత్యం గురించి నలుగురికి తెలియాలి. నిజమైన సత్యం, సత్యం అంటే ఒక సత్యం మనం ఊహించుకొని ఉంటాం, మన స్వార్థానికి తగినట్టు ఉంటుంది, దానికి సత్యం అనుకుంటాం, అదే నలుగురికి సత్యం చెప్తాం, అదే సత్యం వేరా. ఇప్పుడు ఆధ్యాత్మికం కూడా హిందూ ధర్మంలో ఏమైందంటే నిజమైన హిందూ ధర్మంకి ఆధ్యాత్మికం వేరేది. ప్రతి ఒక్క వ్యక్తి పర్సనల్గా ఒక ఆధ్యాత్మికం తయారు చేస్తారు, వాళ్ళ ఒక స్వశోధనతో తయారు చేస్తే ఆ ఆధ్యాత్మిక పర్సనల్ది.
హుహు. హుహు.
ఆ పర్సనల్ ఆధ్యాత్మికం ఎంత పెరిగిపోయిందంటే నిజమైన ఆధ్యాత్మికం ఈరోజు కనబడతలేదు. అయితే రవణ, అయితే ఇవి ఈ చెత్త జ్ఞానం మధ్యలో నిజమైన జ్ఞానం సౌండ్ చేసి బయట వస్తుంది. That is Ravana, that is Ravana.
oh!
ఇంకా పోషన్, పోషన్ అంటే పోషించడం, ధర్మాన్ని పోషించడం, మీకు దగ్గరున్న కెపాసిటీ 100% యూజ్ చేసి మీ యొక్క లక్ష్యం కోసం పోషణ, మీరు మీ యొక్క మంచి పాజిటివ్ లక్ష్యం, గురువు చెప్పిన మార్గంని పోషించడం, నలుగురికి హెల్ప్ చేయడం, సమాజానికి ఉపయోగపడడం, ఇదంతా పోషణం.
థర్డ్.
ఇక్కడ ఏంటంటే ఇంకొకటి మీకు చిన్నగా ఒక క్లారిటీ అనేది కూడా ఇస్తాను. పవిత్రాళాయ సాధుల విలాసాయ చ దుష్కృతం. సాధువులు పవిత్రత కావాలి, అదే భరణ.
ఓకే.
ఒక్కటే సెంటెన్స్. పవిత్రాలయ సాధువుల అంటే సాధువులందరూ పవిత్రమైపోవాలి. అంటే భ్రష్ట పడిన సమాజాన్ని ఒక మంచి దిక్కులో తీసుకురావాలి. That is భరణ. రావణ this is sound. విలాసాయ దుష్కృతం. ఎవరైతే ఈ ధర్మం పైన అటాక్ చేస్తారు, ఈ ధర్మాన్ని ఖతం చేయాలని చూస్తారు, వాళ్ళందరికీ ధర్మం ఒక పవర్ చూపించడం, that is called Ravana. Srikrishna పరమాత్మ చెప్పిన ఈ సెంటెన్స్ అంటే ఈ రెండింటిలో వచ్చేసింది. ఇక ఆ సెంటెన్స్ కోసం తలే పోషలు అయిపోయి దాన్ని మొత్తం కంప్లీట్గా సాక్రిఫైస్, ఖుద్ బల్జాలా, ఓ సెంటెన్స్ బల్జాలా, that is a పోషల్. అంటే ధర్మం కోసం జీవించడం, ధర్మం కోసమే ఏదైనా చేయడం, నిలబడడం అంటే ధర్మం కోసం, నడవడం కోసం ధర్మం, నడుస్తున్నట్టే ధర్మం కోసం, ఏది చేస్తున్నా ధర్మం కోసం, that is called Bhairav.
అయితే ఈ భైరవులలో కూడా అష్టభైరవులు అని చెప్తూ ఉంటారు కదా!
అది ఇది నేచర్లో ఉన్న శక్తులు. ఇది నేను చెప్పింది రెస్పాన్సిబిలిటీ. ఈ నేచర్లో ఉన్న శక్తులు అష్టభైరవులు 8 దిక్కులు ఉంటారు. ఇంకా అష్టభైరవులు ఈ ఉపాసన క్రమాల్లో వస్తారు అన్నమాట. 8 దిక్కులు అష్టమాతృకలు ఉంటారు, అష్టభైరవులు ఉంటారు. ఇది మీరు యంత్ర పూజలు చేసేటప్పుడు వీళ్ళ పేర్లు, వీళ్ళ శక్తులు, వీళ్ళ బీజాక్షరాలు, ఇంకా ఎవ్రీథింగ్ అనేది వస్తుంది అనమాట. అది సాధన ప్రాసెస్లో ఒక భాగం అనమాట అష్టభైరవులు. కాకపోతే యాజ్ ఏ నేను అఘోర సంప్రదాయం ప్రకారంగా నేను నార్మల్గా ఒక శక్తి ఉపాసకులుగా నేను చెప్పేది భైరవ అంటే శక్తి కొడుకు అనమాట. ఇక్కడ ఏముంటారంటే అన్నిటికల్లా నార్మల్గా మీకు ఈ విషయం అనేది కూడా నేను చెప్పాలనుకున్నాను కాబట్టి నేను చెప్తున్నాను.